Jangan తొమ్మా ఇంకొకరం జై పవన్ కళ్యాణ్ జై నాగబాబు గారు మీడియా మిత్రుల నమస్కారం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సుబ్బ పరిమాణం జరిగింది కారణం నాగబాబు గారికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో కేబినెట్ హోదా ఇవ్వడానికి నారా నాకు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది మా గురువు గారు మేములు అజయ్ సార్ గారు ఆయన ఆదేశాల మేరకు ఈరోజు నాగబాబు గారి క్యాబినెట్లో పదవి తగ్గడానికి కారణంగా సార్ గారు చేయమన్న ప్రోగ్రాంకి మేము అజయ్ సార్ ఆదేశాలు చేస్తున్నాము మనము వెంగటగిరిలో మన ఎమ్మెల్యే కొనుగోలు రామకృష్ణ గారు ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో అదే విధంగా రాష్ట్రం కూడా డెవలప్ అవ్వాలని చెప్పని నాగబాబు గారి పదవి జరిగింది ఆ పదవిని ఆస్వాదిస్తూ ఈరోజు జై జనసేన జై జనసేన అభివృద్ధి మన జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ కుడిదల నాగబాబు సార్ గారికి కేబినెట్ మంత్రి హోదాలో మంత్రి పదవి రావడం చాలా సంతోషంగా ఉంది మా వెంకటగిరి నియోజకవర్గంలో జిల్లా పర్యవేక్షకులు అలాగే టిట్కో చైర్మన్ అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ సార్ గారి ఆదేశాల మనకు ఈరోజు వెంకటగిరి జనసేన పార్టీ నాయకులు అందరం కలిసి ఈరోజు ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ బాణా సంఖ్యతో స్వీట్లు పంచడం కార్యక్రమం జరిగింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో వెంకటగిరికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు నుంచి మన ఎమ్మెల్యే కురుగుండ్ల సార్తో పాటు అలాగే మన జనసేన పార్టీ కుడిదల వంశీయులు కూడా ప్రజల శ్రేయస్సు కొరకు ఎల్లప్పుడూ ముందంజలో ఉంటారని వారి బాటలు మేము నడుస్తామని తెలియజేస్తున్నాము జై జనసేన జై పవన్ కళ్యాణ్ గారు జై నాగబాబు గారు నమస్కారం స్వామి ఏ శరణమయ్యప్ప ఈ సంవత్సరం అన్ని శుభవార్తలే దాంట్లో ఈరోజు మేము విన్న మరొక శుభవార్త మా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కొడుదల నాగబాబు గారికి మన రాష్ట్రంలో క్యాబినెట్లో స్థానం వస్తుందని విన్న ఆ విషయం విన్నప్పటి నుంచి చాలా ఆనందంతో మేము ఇక్కడ మంచిగా సెలబ్రేషన్స్ చేస్తున్నాం ఆయనకి రావడం వల్ల మేము అందరికీ మంత్రి పదవులు వస్తాయి ఆయనకే రావడం వల్ల ఎందుకు ఆనందపడుతున్నామంటే ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి మన జనసేన పార్టీలో గుర్తింపు తీసుకోకుండా చాలా కష్టంగా కష్టపడి ఒక సైనికుల్లాగా పనిచేశారు ఆయన జనసేన పార్టీలో ప్రతి సైనికుడికి న్యాయం జరగాలన్న ఒక ఒక మనస్సు కోరికతో ఆయన ఎప్పుడు పనిచేస్తూ ఉంటాడు అలాంటి వ్యక్తికి ఈరోజు మంత్రి పదవి రావడం అంటే మా అందరికీ వచ్చినట్టుగా ఆనందంగా ఉంది అలాగే మన పొలిదల నాగబాబు గారు ఈ పదవి రావడం వల్ల మన రాష్ట్ర అభివృద్ధి అనేది ఇంకా వెళ్తుంది ఆయన ఎలాంటి అన్యాయాలు అక్రమాలు అలాంటి బ్యాక్గ్రౌండ్ కాదు ఆయన ఆయన ఎప్పుడు అవినీతి చేయరు కాబట్టి మన రాష్ట్రాన్ని మంచిగా ముందుకు తీసుకెళ్తాడు ఆయనకి మంత్రి పదవి రావడానికి ముఖ్య కారణమైనటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షులు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనితెల్ల పవన్ కళ్యాణ్ గారికి నేను పాదాభివందనం చేసుకుంటున్నాను జై జనసేన జై హింద్ అందరికీ నమస్కారం నా పేరు కోన రవిశంకర్ వెంకటగిరి పట్టణ ఉపాధ్యక్షుల్ని ఈరోజు వెంకటగిరి జనసేన పార్టీ ఎంతో గర్వంగా గర్వించదగ్గ రోజు ఎందుకంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నాగబాబు గారికి కేబినెట్ హోదాలో మంత్రి పదవి దక్కడం అందరం చాలా ఆనందంగా ఉన్నాము ఇలాగే ముందు ముందు మరెన్నో కీలక పదవులు కొన్నిదల వంశంలో వాళ్ళకి వస్తున్నాయి రాబోయే కాలంలో కూడా మంచి మంచి పదవులు ఉంటాయి అటువంటి పదవులు తీసుకొని రాష్ట్ర ప్రజలకి ఆయన ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారు ఎంత నిర్తచ్ఛచ్చిగా ఎంత కష్టపడి పార్టీని ఏ ఈ స్థాయికి తీసుకొచ్చారు ఆయనను గుర్తించి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ హోదాలో మంత్రి పదవి దక్కించడానికి ఆయన ఇచ్చిన ఈ అవకాశాన్ని నాగబాబు గారు కూడా చాలా చక్కగా వినియోగించుకొని రాష్ట్ర ప్రజలకు అందరికీ ఉపయోగపడే విధంగా ముందుకెళ్తారని ఆశిస్తూ